ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ ఐదు లక్షణాలు కనుక మీలో ఉంటే మీరు లైఫ్లో ఎప్పటికీ ఎదగలేరండి. అందులో నెంబర్ వన్, భయపడే వాళ్లకు ఎంత బలం ఉన్నా కానీ ధైర్యం లేకపోతే ఎప్పటికీ ఎదగలేరండి. ఈ ధైర్యం అనేది ఒక శక్తి. ధైర్యం లేకపోతే ఎప్పటికీ ఎదగలేరు. ఇక నెంబర్ టూ, ఎలాగైతే భయపడేవాడు సముద్రాన్ని దాటలేడో అలాగే పిరికివాడు కూడా తన జీవితంలో ఎప్పటికీ గెలవలేరు. కాబట్టి పిరికితనాన్ని ఉన్నవాడు ఎప్పటికీ ఎదగలేరు. ఇక నెంబర్ త్రీ, అదృష్టం అనేది ధైర్యవంతులకు మాత్రమే వర్తిస్తుంది, కానీ పిరికి వాళ్లకు కష్టాలు మాత్రమే వర్తిస్తాయి. కాబట్టి మీరు ధైర్యంగా ఉంటారో పిరికితనంగా ఉంటారో మీరే సెలెక్ట్ చేసుకోండి. భయం మీ పేరును కనిపించకుండా చేస్తుంది, కానీ ధైర్యం మీ పేరును చిరస్థాయిలో ఉంచేలా చేస్తుంది. ఇక నెంబర్ ఫైవ్, భయం నిన్నెప్పుడు ఓడిపోయేలా చేస్తుంది, ధైర్యం నువ్వెప్పుడు గెలిచేలా చేస్తుంది. భయమే మీకు నాశనం, ధైర్యమే నీకు జీవితం. కాబట్టి భయాన్ని తొలగించుకోండి, ధైర్యాన్ని రక్షించుకోండి. మీరు లైఫ్లో ఎదగాలి అంటే భయాన్ని వదిలిపెట్టండి. మీకు ఎప్పుడైతే భయం పిరికితనం ఉంటుందో మీ ఎదుగుదల ఎప్పటికీ సాధ్యం కాదు. అర్థమైంది అనుకుంటాను. ధైర్యంగా ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.